ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం is జగన్నాథపురంలో లక్ష్మీ నరసింహస్వామి కల్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలను గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు స్వామి అమ్మవార్లను ఆలయ అర్చకులు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లుగా అలంకరించారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు పాల పొంగళ్లు వండి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు స్వామివారి అన్నప్రసాద వితరణలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు. అనంతరం జీ కొత్తపల్లిలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దిపాటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించాలని కోరారు.
ఓకే సార్. అడ్డం
సార్ ఒకసారి
ప్రసాద్ ఏంటి?
ఒకసారి ఇటు చూడండి సార్.